శ్రీరామాయణంలోనే అత్యంత శక్తివంతమైన పరమాద్భుతమైనటువంటి ఘట్టములలో ఒకటి షణ్ముఖోత్పత్తి అంటారు ఇది ఎంత శక్తివంతం అంటే గర్భిణీ స్త్రీలు కానీ సర్గల్ని పారాయణ చేస్తే తప్పకుండా వాళ్ళకి సంతానం కలుగుతుంది సంతానం ఉత్తమమైన సంతానం కలుగుతుంది ఎటువంటి సమస్యలు లేకుండా వాళ్ళకి ప్రసవం అవుతుంది అంత శక్తి ఇందులోనే ఉంది పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే శక్తివంతమైన ఘట్టాలలో షణ్ముఖోత్పత్తి ఒకటి ఇది విన్నవాళ్ళు సుబ్రహ్మణ్య లోకాన్నే పొందుతారు అంటారు అంత శక్తివంతం కాబట్టి ఇప్పుడు మీరు అవధరించండి పురా రామ కృతోద్వాహో మొదలు పెట్టారు విశ్వామిత్ర మహర్షి నాయనా రామా నీకు అంగదేశం గురించి చెప్పాను మన్మధుడు కాలిపోయాడు తర్వాత పార్వతీ పరమేశ్వరులకి వివాహమైంది ఎలా అయింది మరి మన్మధురి లేకుండా ప్రారంభమే ఒక గొప్ప విషయం అందరి మీద బాణాలు వేయాలి అంటే చేతిలో చెరుకు విల్లు ఐదు పుష్ప బాణాలు పట్టుకుని బాణాలు వేసేటటువంటి మన్మధుడు నేను బాణాలు వేసి అందరిలోనూ కామ ప్రచోదనం చెయ్యగలనన్న అహంకారంతో అదే పుష్ప బాణాలని తీసుకెళ్లి పరమశివుడి మీద కూడా వేసి ఆయన మనసు కదిపి పార్వతీదేవి ఎందు అనురక్తుడయ్యేటట్టు చెయ్యగలననేటటువంటి అహంకార బుద్ధితో ఒక్క బాణాన్ని తీసి ప్రయోగించడానికి సిద్ధపడేటప్పటికే బహిర్ముఖుడైనటువంటి పరమశివుడు కను తెరిచి చూసి తన మీదే బాణ ప్రయోగానికి సిద్ధపడుతున్న మన్మధుడి మీద ఆగ్రహం చెంది మూడవ కన్ను తెరిస్తే భస్మ రాశి మన్మధుడు కింద పడిపోయాడు కాబట్టి సృష్టి ఆగిపోయి ఉండి ఉండదా ఇప్పుడు మన్మధుడు లేడుగా అప్పుడు పార్వతీ కళ్యాణం ఎలా అయింది అంటే అమ్మవారు ఏం చేసిందంటే ఏ ఆయుధములను మన్మధుడు పట్టుకుంటాడో వాటిని ఆవిడ పుచ్చుకుంది ఐదు పుష్ప బాణాలని చెరుకు విల్లు ఆవిడే పుచ్చుకుంది కామాక్షి కంచి కామాక్షి అదే కదండి చేత్తో పట్టుకుంది ఇదే మనం లలితా స్వరూపం యొక్క వర్ణన చెప్తే ఇదే చెప్తాం రాగస్వరూప పాషాఢ్య క్రోధాకాల అంకుశోజల మనోరూపేక్షుకో పంచతన్ మాత్రశాయక ఇప్పుడు ఆవిడ ఇలా పట్టుకుంటే ఇంతటి పరమశివుడు వశుడైపోయాడు అయిపోయి తాళి కట్టాడు సంసారంలోకి వచ్చి ఆవిడ పక్కన కూర్చున్నాడు వారు దిప్పి పొడిచారు అయ్యా నువ్వు ఎంత గొప్పవాడివైనా మా తల్లి చెరుకు విల్లు పుష్పమానాలు పట్టుకునేటప్పటికి దొంగవలిసిందే తాళి కట్టావా లేదా అమ్మ మెళ్ళలో తాళి కట్టే అమ్మ పక్కకొచ్చి అయ్యగా కూర్చున్నావు ఇప్పుడు ఆవిడ సుందరి ఆమె అంత సౌందర్యంతో ఎవరి కోసం కూర్చుంది మనకి తండ్రిని తెచ్చి కూర్చోబెట్టడానికి ఆవిడ శివుడికి సౌందర్యం బాహ్య సౌందర్యం శివకామ సుందరి నీకు నాకో అఖిలాండేశ్వరి జగజ్జనని మీనాక్షి కామాక్షి రాజరాజేశ్వరి లలిత మనకి అమ్మ మా నాన్నగారికి భార్య మా నాన్నగారు మా అమ్మని కామ దృష్టితో చూడొచ్చు అది ఆయనకి ధర్మబద్ధం నేను మా అమ్మగారిని పవిత్ర దృష్టితో చూస్తాను మా అమ్మగారు మా నాన్నగారికి శివకామ సుందరి నాకు జగజ్జనని లలితాపరా భారిక వాగర్ధ విధ ప్రతిపత్తయే జగత వందే పార్వతీ పరమేశ్వర ఈ లోకానికంతటికీ తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల్లో అమ్మ సౌందర్యం పరమశివుడి కొరకు అమ్మ యొక్క అంత సౌందర్యం అమ్మతనం మన కొరకు మనకి జగదంబ జగజ్జనని ఆయనకి భార్య కాబట్టి ఇప్పుడు ఆవిడ తన ప్రజ్ఞతో పెళ్లి చేసుకుంది నన్మధుడి గొప్పతనంతో పెళ్లి చేసుకోలేదు మన్మధుడికి ఏం చేసింది శివుణ్ణి తెచ్చి తన భర్తగా కూర్చోబెట్టుకుని పిచ్చాడా ఇంకెప్పుడు ఆయన మీద ఎక్కువ బాణాలు ఇవో మిగిలిన వాళ్ళ మీదంటావా అంటావా అని పట్టికెళ్లి మళ్ళీ ఆయన చేతిలో పెట్టింది ఇప్పుడు ఆయన ఏం చేశాడు శరీరం లేదు కానీ మునులను కూడా మోహ పెడుతున్నాడు ఎందుకు పెట్టగలుగుతున్నాడు తను పౌష్పం మౌర్వి మధుకరమయి పంచవిశిక వసంతు సామంతో మలయమరుదాయోధనరథాప్యేకర్వం హిమగిరి సుతే కమపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనం విజయతే శంకర భగవత్పాదులు సౌందర్య లహరిలో అమ్మ తన కడగంటి చూపుతో ఇలా చూసి వేయి బాణాలు పర్వాలేదు లోకం మీద వేయింది అంటే అదేమిటండి మన అలా పాడు చేసేయడం ఏమిటండీ అని మీరు అనుకోకండి అమ్మవారు ఆ శక్తి మన్మధుడికి ఎందుకు ఇచ్చింది అంటే మనం పితృణం తీర్చుకోవడానికి తండ్రి రుణం తీరాలంటే మనం సంతానాన్ని కనాలి అందుకు ఇచ్చింది అంతేగాని అమ్మవారు మన్మధుడికి బాణాలు ఇచ్చిందండి నేను పోయానండి అని చెప్పడానికి నీకు ఇవ్వలేదు నీకు ధర్మపత్ని ధర్మేచ అర్ధేచా కామేచ చా అని పుచ్చుకున్నావు మరి తగలబడ్డానిక ఎందుక మంత్రం ఇంకా ఎందుక ప్రతిజ్ఞ ఇంకా విత్సలవిడితనంతో ఆభూతి తిరిగినట్టు తిరగమని కాదుగా నేను లోకంలో సృష్టించింది అమ్మవారు మన్మద బాణం దేని కొరకు అంటే కేవలము నీ యొక్క పితృణం తీర్చుకోవడానికి అంతే కాబట్టి ఇప్పుడు వివాహమైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో విహరిస్తున్నారు వాళ్ళిద్దరూ అలా క్రీడించడం మొదలు పెట్టి నూరు దివ్య సంవత్సరాలు పూర్తయిపోయి వాళ్ళిద్దరూ ఏకాంతంలోంచి బయటికి రాలేదు వాళ్ళకి బిడ్డ పుట్టలేదు దేవతలు అందరూ కలుసుకున్నారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కనపట్టలేదంటే అంటే కొత్తగా పెళ్ళయింది కదా నూరు దివ్య సంవత్సరాల నుంచి విహారం చేస్తున్నారు చిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది వాళ్ళకి ఊరే అసలు పార్వతీదేవి శక్తి స్వరూపిణి పరమశివుడు తేజపుంజం మహానుభావుడు ఇప్పుడు వాళ్ళిద్దరి యొక్క శుక్రశోమితములు కలిస్తే తేజస్సులు కలిస్తే ఈ లోకంలోకి ఒక కొత్త ప్రాణి వస్తే అసలు అటువంటి ప్రాణిని మనం చూడడం కుదురుతుందా అది ఎంత తేజవంతంగా ఉంటుంది ఎవరు వహిస్తారా భూతాన్ని ఎవరు చూడగలరా ప్రాణిని కాబట్టి మనం పరమశివుని వెళ్ళి అడుగుదాం మీరు రతి క్రీడ విరమించి బిడ్డల్ని కనద్దు అని అడుగుదాం అయితే మీరు నన్ను అడగచ్చు ఏమండీ బుద్ధి ఉందా అసలు ఈ మాట వాళ్ళు అన్నారు అనుకోండి మీరు ఎలా చెప్పారండి అని అడుగుతారు అసలు దేవతలకు ఎందుకండి ఈ వ్యవహారం వాళ్ళు అలా ఎందుకు అనాలి అలా మాత్రం దాన్ని మేము ఎలా అంగీకరించగలం ఈ విషయాన్ని మీరు కంగారు పడిపోకుండా ఉండండి నేను తర్వాత చెప్తాను ఎందుకు వస్తుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఓ సమావేశం పెట్టుకున్నారు నిజమే అంటే నిజమే అందరూ కలిసి కైలాసానికి వెళ్ళారు బయట నుంచి ఓ దేవదేవ మహాదేవా లోకమునకంతటికి రక్షించవలసిన వాడా అని వీళ్ళకి వీళ్ళకేం ఉపద్రం వచ్చిందో ఆయన బయట ఆయన్ని చూడగానే వీళ్ళందరూ నేల మీద ప్రసాదం తవ అన్నారు మహానుభావా నీవు పార్వతీదేవితో కలిసి ఏకాంతంలో దివ్య క్రీడను అనుభవిస్తున్నావు మీ ఇద్దరికి పుడితే దుస్సహం మేం తట్టుకోలేము అందుకని నీ తేజస్సుని నీ తేజస్సులోకి అణిచేసే ఆమెని ఆమె తేజస్సుని ఆమె తేజస్సులో అణిచివేయ మీ ఇద్దరు ఒకరి పట్ల ఒకరు ఇటువంటి ఆభిముఖ్యం పొందకుండా తపస్సు చేసుకుంటూ కూర్చోండి అన్నారు బ్రాహ్మేణ తపసాయుక్తో దేవ్యా సహ తపశ్చర తేజస్తే జసిధారయా తేజస్సుని తేజస్సులో అణిచేసి ఇద్దరు తపస్సు చేసుకోండి అన్నారు ఎంత అక్కర్లేని విషయం అంటే అంటే ఆయన అన్నాడు తండ్రితనం అండి తప్పకుండా మీకు అలాంటి ఇబ్బంది ఉంటుందంటే నేను ఎటువంటి సృష్టించాను అలాగే వెళ్ళిపోతాను కానీ నేను ఇప్పటికి నూరు దివ్య సంవత్సరముల నుంచి పార్వతీదేవితో క్రీడించాను ఆ చేత దేవతానాం వచత్వ సర్వలోక మహేశ్వర బాఢమి బ్రవీత్ సర్వాన్ పునశ్చేద మువాచ మీరు చెప్పినట్టే చేస్తాను నా తేజస్సుని నా తేజస్సులోకి చేస్తాను కానీ ఇదిదం క్షుభితం స్థానాత్ మమ యనుత్తమం ధారయ్యతి కస్మన్ మే బ్రువంతు సురసత్తమా ఇప్పటికే చాలా కాలంగా పార్వతీదేవితో నేను క్రీడించి ఉన్న కారణం చేత నా రేతస్థానం నుంచి తేజస్సు కదిలిపోయింది ఇప్పుడు కదిలిపోయిన తేజస్సు పడిపోతుంది నేను పార్వతీదేవి ఎందు వదిలిపెట్టద్దని మీరు అంటున్నారు మరి నేను నా తేజస్సుని ఎక్కడ విడిచిపెట్టను ఎవరు భరిస్తారు చెప్పండి అన్న భరించడం అనేటప్పటికీ వాళ్ళు ఎవరు గుర్తొచ్చారో తెలుసా అండి భూమి గుర్తొచ్చి అన్ని ఆవిడేగా భరిస్తుంది పాపం ఆవిడే భరించాలి అందుకని వాళ్ళందరూ కలిసి ముక్త కంఠంతో భూమిని చూపించారు చూపించి ఏవ ముక్ సర్వే ప్రత్యూచు వృషభధ్వజం యత్తేజ క్షుభితం హే తరా ధారయ్యతి ఈ భూమి భరిస్తుంది దీని మీద వదిలిసే భూమి ఏమనాలి అదేమిటయా ఆయన భార్య ఎందు ప్రవేశపెట్టబడవలసినటువంటి పెట్టబడవలసినటువంటి శివ తేజస్సు నా మీద ఎలా విడిచిపెడతాడు నేనెలా స్వీకరిస్తాను స్త్రీ ఎలా ప్రవేశిస్తుంది శివ వీర్యం దోషం అవుతుంది కదా నేను పుచ్చుకోనాలే ఆవిడ సంతోషించి శివవీర్యం నాలో ప్రవేశించడం అంటే అదృష్టం కదా అనుకుని తప్పకుండా పుచ్చుకుంటాను అనేటప్పటికి పరమశివుడు ఏం చేశారంటే ఏవ ముక్త సురపతి ఆయన తేజస్సుని భూమి మీద వదిలిపెట్టేసేది అది ఉత్తర క్షణం భూమి అంతటా పాకేసి పాకేసి పర్వతాల్లో నదుల్లో సముద్రాల్లో చెట్లలో పరివ్యాప్తమైతే ఆ తేజస్సు యొక్క స్థితిని భూమి తట్టుకోలేకపోయింది తట్టుకోలేక పెద్ద పెద్ద కేకలేసింది ఆవిడ తో దేవాహ పునరిధం ఊచుశ్చాద వాయుసమన్వితః నా ఒళ్ళు మండిపోతోంది దగ్ధమైపోతోంది నా శరీరం అంతా శివవీర్యాన్ని నేను భరించలేకపోతున్నాను దాని శక్తి నేను తట్టుకోలేకపోతున్నాను కాబట్టి నేను విడిచిపెట్టేస్తాను నాలోకి వచ్చిన వీర్యాన్ని దేనిలోకి విడిచిపెట్టను అని అడిగిందాడు ఇప్పుడు దేవతలందరూ ఒకరి మొహాన్ ఒకళ్ళు చూసుకుని అన్నారు ఒళ్ళు మండిపోతోంది తట్టుకోలేనన్నావు కాబట్టి ఎవడు మండిస్తాడో వాటిలో వదిలేయన్నారు అంటే అగ్నిహోత్రుల్లో వదిలేయమన్నారు అంటే ఇప్పుడు ఆవిడేం చేసింది తనలో పడినటువంటి శివ వీర్యాన్ని అగ్నిహోత్రుల్లో వదిలిపెట్టేసి ఇదంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది పెద్ద పెద్ద అరుపులు కేకలు ప్రార్థనలు హడావిడి బయటికి వెళ్లిన శివుడు లోపలికి రాలేదు అమ్మవారికి అనుమానం వచ్చింది ఏం జరిగింది అని పార్వతీదేవి బయటికి వచ్చింది బయటికి వచ్చి ఏం జరిగింది అని అడిగింది మేమందరం ఇలా ప్రార్థన చేశామమ్మా మీ ఆయన తేజస్సు భూమిలోకి విడిచిపెట్టాడు భూమి తట్టుకోలేక అగ్నిలోకి విడిచిపెట్టింది మీ ఇద్దరికి సంతానం కలగకుండా తపస్సు చేసుకోమని కోరిక కోరామమ్మా ఆవిడంది ఏ ఆడదైనా అమ్మ కావద్దంటే ఒప్పుకుంటుందండి అధశైల సుతారామ సమన్యుర శపత్ రక్తలోచన ఎర్రబడిన కళ్ళతో అమ్మవారండి అక్కరలేని విషయంలో జోక్యం చేసుకున్నారు మీరు చెప్పకూడని మాట చెప్పారు నన్ను తల్లిని కావద్దు అని శాసించారు నాకు బిడ్డలు పుట్టకూడదు అని వరం అడిగారు నాయందు ప్రవేశ పెట్టబడవలసినటువంటి శివ వీర్యాన్ని భూకాంత ఎందు ప్రవేశపెట్టారు కాబట్టి నేను మీకు శాపం ఇస్తున్నాను అపత్యం స్వేషు దారేషు తస్మాదయ్యత అద్య ప్రభుతి యుష్మాకం అప్రజా సంతు పత్నయ్యారాన్ సర్వాన్ శాప పృథివీమీ ఇక నుంచి మీ భార్యల వలన మీకిక సంతానము కలగకుండుగాక ఇక నుంచి దేవతలకి సంతానం ఉండదు కాబట్టి దేవతల సంఖ్య ఎప్పటికీ ముప్పై మూడు కోట్లు ఎందుకంటే ఇంకా వాళ్ళకి సంతానం ఉండదు అందుకే బ్రహ్మగారు అన్నట్టు రోజున దేవతల్ని పిలిచి మీ అంశలలో ఉండవలసినటువంటి వానరుల్ని అప్సరసల ఎందు యక్షకాంతల ఎందు గంధర్వ కిన్నెర వానరకాంతల ఎందు సృజించండి మీ మీకు పిల్లలు పుట్టరు పార్వతీదేవి శాపం ఉందండి అందుకని ఎప్పుడు ముప్పై మూడు కోట్లైనా ఇంకా పిల్లలు మనవలు ఉండరా అంటే ఉండరు పార్వతీదేవి శాపం ఆగిపోయింది దేవతల యొక్క సంతానం ఇప్పుడు ఆవిడ భూమి వంక తిరిగింది నువ్వు స్త్రీవి కదా నా భర్త యొక్క తేజస్సుని నేను పట్టవలసింది నువ్వెలా పట్టుకున్నావు నువ్వెలా స్వీకరించావు నా భర్త తేజస్సుని అమనేక రూపాత్వం బహుభార్య భవిష్యసి ఆవిడ్ని శపించింది నువ్వు ఒక్క రూపంతో ఉండవు భూమిని పిలవబడినా నీకు అనేకమైనటువంటి స్థితి కలుగుతుంది ఒక చోట చౌటు నేల ఒక చోట నల్ల నేల ఒక చోట ఎడారి ఒక చోట పంట పండే నేల ఇలా నువ్వు రకరకాలుగా అయిపోతావు అంతేకాదు బహుభార్య భవిష్యసి నీకు ఒక్క భర్త ఉండడం నీ భర్త కానివాడి నువ్వు పుచ్చుకున్నావుగా నీకు ఇంకా ఎంత మంది భర్తలో లెక్క అందుకే రాజ్యాన్ని పాలించిన వాడందరూ భూమిపతులే ఎంత మంది ఆవిడికి భర్తలు లెక్కలేదు కారణం ఏమిటంటే పార్వతీదేవి శాపం అవనేనైక రూపాత్వం బహుభార్య భవిష్యసి నచ పుత్రాం ప్రీతి మక్రోధ కలుషీకృత ఏ ఆడదైనా కోరుకునేది ఏమిటంటే భర్త వలన కొడుకుని కనాలి ఆ కొడుకు పేరు ప్రఖ్యాతులు తేవాలి తల్లి సంతోషించేటట్టు ప్రవర్తించాలని కోరుకుంటాడు ఏ తల్లి ఈ లోకంలో ఏ ఒక్కటి సహించదో అది నీ ఎందు నిజమపుగాక ఏ తల్లి అయినా ఏది సహించలేదు ఎంత తప్పైనా సహిస్తుంది కానీ అమ్మ వంక ఆడదాన్ని చూసినట్టు చూశాడు అనుకోండి కొడుకు అమ్మ మాత్రం ఒక్క నాటికి క్షమించదు ఇంకా అమ్మలో ఆడతనాన్ని చూడకూడదు ఇంకంతకన్నా పవిత్రంగా మాట్లాడడం కష్టం ఇంక అంతకన్నా నేను దిగి మాట్లాడను కాబట్టి అమ్మతనాన్నే చూడాలంటే కొడుకు కానీ నీ విషయంలో ఏమవుతుందో తెలుసా నీ కొడుకులందరూ నీకు భర్తలవుతారు అందుకే భూమిపతి పతే ఆయన ఆయన కొడుకు ఆయన భూమిపతి ఎంత దారుణం అండదు ఒక ఆయన పరిపాలిస్తున్నాడు ఆయన భూమిపతి ఆయనకి కొడుకు పుట్టాడు ఇప్పుడు భూమికి ఆయన ఏమవ్వాలి కొడుకు ఆ భూమిపతి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఈయన ఏమవుతాడు ఈయన భూమిపతే తన కొడుకు తనకి భర్త ఇంతకన్నా దారుణమే ఉంది ఇది పార్వతీదేవి శాపం కాబట్టి నచపుత్రీతి మోధ కలుషీకృత प्राप्यसीम सुदुर्मेधे मम पुत्र నాకు బిడ్డలు కలగకుండా చేశారు కాబట్టి మీరు ఈ శాపం అనుభవించండి ఇప్పుడు వీళ్ళందరూ ఇలా అక్కర్లేని విషయంలో జోక్యం చేసుకున్నాను రా ఈ మాట చెప్పింది అసలు అన్నాడు వాడు ఉంటాడు ఏమిటి ఇప్పుడు అందరూ భారంగా తలకాయలు ఉంచుకుని ఇళ్ళకెడితే వీళ్ళ శిఖలు ఎవరు పట్టుకుంటారు ఎందుకు వెళ్ళావురా నువ్వు నీ వల్ల నాకు ఇంకా బిడ్డలు కలగరని వాళ్ళు పట్టుకుంటారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఇళ్ళకెళ్లారు సగత్వా తపేతస్యోత్తరేహే హిమవత్ ప్రభవే శృంగే సహదేవ్యా మహేశ్వర హిమాలయ పర్వత ప్రాంతంలో పార్వతీ సహితుడై పరమశివుడు మాత్రం హాయిగా కూర్చుని తపస్సు చేసుకుంటాడు ఇంకా వాళ్ళిద్దరికి బిడ్డలు పుట్టకూడదన్నారుగా అందులో ఆయన వెళ్లి తపస్సు మొదలు పెట్టాడు గొడవ ఎక్కడ వచ్చింది ఇక్కడతో ఏమైపోలేదు గొడవ తారకాసురుడని ఓడు బయలుదేరాడు వాడికి తెలిసి విషయం ఇక పార్వతీ పరమేశ్వరులకి బిడ్డలు పుట్టాడు దేవతలకి బిడ్డలు పుట్టరని తెలుసు వాడికి వాడు బ్రహ్మగారి గురించి తపస్సు వాడు చాలా తెలివైన వాడు వాడు నాకు చావుద్ది అన్నాడు అది కుదరదు అన్నాడు ఆయన అయితే పార్వతీ పరమేశ్వరులకు కొడుకు పుడితే వాళ్ళ చేతిలో చచ్చిపోతానండి బ్రహ్మగారు ఏమంటారు తధాస్తు వీళ్ళే అడిగారు పార్వతీ పరమేశ్వరులు వాళ్ళు ఇద్దరు తపస్సుకి వెళ్ళిపోయారు ఇప్పుడు వెళ్ళి మీ ఇద్దరు బిడ్డలు కనండి అన్నారు అనుకోండి ఇంకేమైనా ఉందా వద్దన్నావు అన్ని శాపాలు ఇచ్చేసింది ఆవిడ అంటే మీరు బాగా గమనించండి ఏదైనా ఆడది భరిస్తుంది కానీ ఆడదాని అమ్మతనానికి ఆడదాని భర్తృత్వాన్ని పంచుకోవడానికి ఇంకో ఆడదొస్తే మాత్రం ఈ లోకంలో సహించడం అన్నది ఉండదు అది ఈ జాతి క్షమించలేదు ఇది రామాయణం యొక్క తీర్పు కాబట్టి ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అడగలేరు పార్వతీ పరమేశ్వరం కొడుకు పుడితే తప్ప వీళ్ళకి బతుకులేదు ఎందుకని వీళ్ళని చాలా బాధ పెట్టేస్తున్నాడు తారకాసురు కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాక పార్వతీ పరమేశ్వరులు అడగలేక చిత్రుముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు అయ్యా ఎలాగండి పార్వతీ పరమేశ్వరులకు కొడుకు పుడితే తప్ప మేము రక్షింపబడం ఇప్పుడు పుట్టే మార్గం ఏమైనా ఉందా అని అడిగారు అడిగితే ఆయన అన్నారు శైల పుత్రుక్తం క్లిష్టం పార్వతీ పరమేశ్వరులకి ఇంక అనేటటువంటి విషయాన్ని మీరు నేను ఇక వెళ్ళి అరగడం అన్న విషయం పోని మన దగ్గర శివుని యొక్క తేజస్సు ఉంది ఇంకా అగ్నిహోత్రుడు పుచ్చుకొని ఉంచాడుగా అగ్నిహోత్రుల్లో ఉందిగా అంటే ఆపిల్ పండు ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నట్టు అగ్నిహోత్రుడి దగ్గర ఉంది పోనీ దాన్ని తెచ్చి ఎవరిలోకైనా నిక్షేపిద్దామని పిల్లలు శాపం పైగా ఆ శివ వీర్యాన్ని భూకాంత పుచ్చుకుందనేగా అన్ని శాపాలు ఇచ్చింది ఇప్పుడు దాన్ని తీసుకెళ్లి ఇంకోళ్ళు ఎవరికన్నా ఇస్తా ఉంటే ఎవరు మాత్రం పుచ్చుకుంటారు ఏఆ పుచ్చుకుంటుంది పుచ్చుకుంటే కదా పిల్లలు పుట్టడం పార్వతీదేవి అడగలేము పోనీ శివ వీర్యం ఉందని ఇంకో స్త్రీలో ప్రవేశపెట్టలేము ఎలా ఆలోచించి ఆయన తక్కువ అండి చతుర్ముఖ బ్రహ్మగారు అంటే నేను అందుకే బ్రహ్మ నన్ను బ్రహ్మగారు అంటుంటాను ఆయన సలహా లేకపోతే లోకం లేదు మన ఉపన్యాసం ఏం లేదు ఆయన అన్నారు ఇయమాకాశాంగుతాశన జనయిష్యతి దేవానాం సేనాపతి మరిందమం జ్యేష్టా శైలేంద్ర మానయిష్యతి తుతం ఉమాయాస్తబ్ద ఉమాయాస్తబ్ద హుమతం భవిష్యతి సంశయ ఉమాస్తం భవిష్యతి నంశయ పర్వతం ఉందే హిమవంతుడు ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు పెద్దమ్మాయి పేరు గంగ రెండో అమ్మాయి పార్వత పెద్దమ్మాయి దేవతా స్త్రీల్లోకి రాదు ఆ అమ్మాయి స్వర్గలోకంలో ప్రవహిస్తోంది ఇప్పుడు తన బిడ్ తనకి బిడ్డలు పుట్టకో తనకి బిడ్డలు పుట్టలేదన్న బాధ ఎప్పుడు పోతుందంటే తన భర్త యొక్క వీర్యం తన అక్కగారిలోకి ప్రవేశించి బిడ్డ పుడితే తన అక్క కొడుకు తన కొడుకేగా అందుకుని కొంచెం మనసు కుదుట పరుచుకుని ఫోన్లే బిడ్డ పుట్టాడని సంతోషిస్తుంది అక్క జోలికి వెళ్ళదు ఎందుకంటే కొంచెం ఆప్యాయత అన్నదో ఉంటుంది అక్క కొడుకు తన కొడుకే అవుతాడు కాబట్టి కాబట్టి మనం పార్వతీదేవి కోప్పడకూడదంటే ఆ గంగాదేవి ఎందు ఈ శివ వీర్యాన్ని నిక్షేపించాలి ఇప్పుడు శివవీర్యం ఎవరి దగ్గర ఉంది అగ్నిహోత్రుడి దగ్గర ఉంది ఇప్పుడు అగ్నిహోత్రుడు ఏం చేయాలి గంగాదేవిలో విడిచిపెట్టాలి ఒప్పుకోవద్దు కాబట్టి మీరు ఏం చేయాలి అగ్నిహోత్రుడిని గంగని ప్రార్థన చేయండి గంగా దగ్గరికి వెళ్ళి అమ్మా ఏం శివ వీర్యం అగ్నిహోత్రుడి దగ్గర ఉంది నువ్వు అది గుచ్చుకో అంటే చీ మొయ్యి అంటే అందుకని ఈ మాట ఎవరు చెప్పాలో ఒక్క పురుషుడు చెప్పాలి పురుషులందరూ వెళ్ళి చెప్తే అసహ్యంగా ఉంటుంది మీరు వెళ్ళి అగ్నికి చెప్పండి వెళ్ళి ఆవిడికి చెప్పి ఎందుకంటే ఇంత ఇబ్బంది అంటే ఇది గట్టిగా చెప్పుకునేది కాదు ప్రయత్నం చేస్తున్నారు పార్వతీ పరమేశ్వరులకి పుత్రుడు కలిగేటట్టు తెలిస్తే చంపేస్తాయి అందుకని ఎవరికీ తెలియకుండా జరగాలి ఇప్పుడు వీళ్ళందరూ కలిసి అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళారు ఇవాళకి శ్రీరామనామని చెప్పుకుని చక్కగా మనం మంగళాశాసనం చేసుకున్నాం హలో ఎవ్రీవన్ మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం ఎట్ ది డేట్ అంకమ్మ తల్లి యూట్యూబ్ ఛానల్ చేసుకోండి అండ్ లైక్ చేయండి షేర్ చేయండి మీరు ప్రత్యేకంగా ఇంకేమన్నా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్